7 ఏళ్ల శ్రమల కాలం అనేది ఒకటి ఉంది. అది ఎప్పుడు ప్రారంభమైద్ది? మనం ఇశ్రాయేలు దేశాన్ని చూస్తూ ఉండాలి. ఇశ్రాయేలు దేశంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. అతడే క్రీస్తు విరోధి, నియంత, ధర్మ విరోధి అని బైబిల్ చెబుతుంది. ఆ క్రీస్తు విరోధి అనేవాడు వచ్చి ఇశ్రాయేలీలతో 7 సంవత్సరాల నిబంధన చేస్తాడు, శాంతి ఒప్పందం చేస్తాడు, అనేకులతో చేస్తాడు. 7 సంవత్సరాలకి వాడు నిబంధన చేస్తాడు. ఇది టీవీలో వచ్చింది. ఇస్రాయేలీలు ఒక వ్యక్తితో 7 సంవత్సరాల శాంతి ఒప్పందం చేశారు అని టీవీలో న్యూస్ వచ్చింది. ఇప్పుడే ఇస్రాయేలీలు చాలా ఒప్పందాలు చేశారు. మొరాకో దేశంతో, ఈజిప్ట్ దేశంతో, జోర్డాన్ దేశంతో, UAE United Arab Emirates తోటి, బహ్రెయిన్ తోటి, ఇలా కొన్ని దేశాలతోటి వాళ్ళు నిబంధనలు చేశారు. సౌదీ అరేబియాతోటి వాళ్ళు శాంతి ఒప్పందం చేయబోతున్నారు. ఈ విషయము హమాస్ తీవ్రవాదులకి, చాలా ముస్లిం దేశాలకి ఇష్టం లేదు. సౌదీ అరేబియా గనక ఇస్రాయేలీలతో నిబంధన చేస్తే అప్పుడు ఈ ఇస్లాం దేశాల్లో తీవ్రవాదం ఉన్న, మతోన్మాదం ఉన్న ఈ ఇస్లామిక్ కంట్రీస్లో వాళ్ళ యొక్క బలము, వాళ్ళ యొక్క పవర్ అణిచివేయబడింది. అందుకని చాలా ఇస్లాం దేశాలకి అది ఇష్టం లేక ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో హమాస్ తీవ్రవాదుల ద్వారా యుద్ధాన్ని ప్రేరేపించారు. అదే ఇప్పుడు జరుగుతుంది. యుద్ధం ఇప్పుడు మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ నిబంధనలు కొన్ని జరిగినాయి, కానీ ఇవి ఈ ప్రవచనానికి సంబంధించినవి కాదు. సడన్గా మనకి టీవీలో ఆ మాట చెప్తారు. ఏమనంటే, ఈరోజు ప్రపంచ నియంత వచ్చాడు, ఆయన ఇస్రాయేలీలకి శాంతినిస్తాను అని ప్రామిస్ చేశాడు, ఆయనతో ఇస్రాయేలీలు 7 సంవత్సరాల నిబంధన చేశారు అని చెప్తారు. 7 సంవత్సరాల నిబంధన జరిగింది అని టీవీలో వచ్చిందనుకోండి, ఆ డేట్ని మనము గుర్తుపెట్టుకోవాలి, ఆ తారీఖుని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుండి 7 ఏళ్ల శ్రమల కాలం ప్రారంభమైంది. చాలామంది ఏమంటారంటే, యెరూషలేము పట్టణంలో దేవుని మందిరము కట్టబడిన దినం నుండి 7 ఏళ్ల శ్రమల కాలం ప్రారంభమైంది అని అంటున్నారు. కాదు కాదు కాదు. 7 ఏళ్ల శ్రమల కాలం ఎప్పుడు ప్రారంభమైందంటే, ఈ ప్రపంచానికి నేనే దేవుణ్ణి అని చెప్పే ఒక నియంత వస్తాడు. అతడు క్రీస్తు విరోధి, ధర్మ విరోధి, పాప పురుషుడు. వాడు ఇస్రాయేలీలతో 7 సంవత్సరాల నిబంధన చేస్తాడు.
ఆ నిబంధన స్టార్ట్ అయిన దినం నుండి 7 ఏళ్ల శ్రమల కాలం ప్రారంభమైంది. ఇప్పుడు 7 ఏళ్ల శ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడిద్ది అని కొంతమంది చెప్తారు. అలా ఎత్తబడిద్ది అనుకోండి, ఏ క్షణంలో అయినా సంఘం ఎత్తబడచ్చు, శాంతి ఒప్పందంతో పని లేదు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనం ప్రకారము ధర్మ విరోధి, నియంత, క్రీస్తు విరోధి ఆ వ్యక్తి ఇశ్రాయేలీల దగ్గరికి వచ్చి ఒప్పందం చెయ్యాలి, శాంతి ఒప్పందం చేయాలి. 7 సంవత్సరాల కాలం ప్రారంభమైతే, ఆ 7 సంవత్సరాల కాలం ప్రారంభమైన వెంటనే మనము ఇశ్రాయేలు దేశంలో ఇద్దరు సాక్షులు రావటం చూస్తాం, అబద్ధ ప్రవక్త రావటం చూస్తాం, క్రీస్తు విరోధిని చూస్తాం. అప్పుడు ప్రపంచమంతా రాజకీయంగా, వ్యాపార పరంగా అన్ని విషయాల్లో మార్పులు వచ్చేస్తాయి. ఈవెన్ వాతావరణంలో కూడా మార్పులు వచ్చేస్తాయి. ఆ మొదటి 3.5 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాల కాలంలో మొదటి 3.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఉజ్జీవం కూడా ప్రారంభమైంది. దేవుని వాక్యం యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనంలో రాయబడింది, అంత్య దినాలలో మనుషులందరి మీద దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తాను అని చెప్పారు. ఇప్పటికిప్పుడు సంఘం ఎత్తబడింది అనుకోండి, చాలామంది విడవబడతారు. నిజంగా చాలామంది విడవబడతారు. ఈవెన్ సేవ చేస్తున్న సేవకులు కూడా, వాక్యాన్ని ప్రకటిస్తున్న సేవకులు కూడా చాలామంది ఇప్పటికిప్పుడు సంఘం ఎత్తబడుతుంది అని అంటే వాళ్ళు ఎత్తబడలేరు, రెడీగా లేరు. సేవకులే రెడీగా లేకపోతే ఇంకా సంఘము రెడీగా ఉందని మీరు అనుకుంటున్నారా? సంఘం కూడా రెడీగా లేదు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనం, బైబిల్లో ఇక ఆఖరి 4 వచనాలు అయ్యి. అక్కడ బైబిల్ ఏం చెబుతుంది అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు అలాగే పెండ్లి కుమార్తె, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్మో అని చెప్పుచున్నారు అని రాయబడింది. అంటే అర్థం ఏంటంటే, ఈ భూమి మీద ఉన్న సంఘము అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరూ కలిసి యేసయ్యని మేము రెడీగా ఉన్నాము రండి అని ఆహ్వానిస్తున్నట్టుగా అక్కడ రాయబడి ఉంది. ఎప్పుడు ఆహ్వానిస్తాము? మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు సడన్గా వచ్చారనుకోండి, ఇల్లంతా చిందరవందరగా ఉంటే వాళ్ళకి బ్యాడ్ ఇంప్రెషన్ వెళ్తుంది. అరే వీళ్ళేంట్రా ఇల్లు ఇంత చండాలంగా పెట్టుకున్నారు అని అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు వస్తున్నారు అని మీకు ముందు తెలిసిందనుకోండి, వెంటనే మీరు ఇల్లంతా నీట్గా పెడతారు, సర్దేసి నీట్గా పెడతారు. వాళ్ళు వచ్చినప్పుడు రండి అని అంటారు. సడన్గా వాళ్ళు మెయిన్ డోర్ దగ్గరికి వచ్చారనుకోండి, మీ ఇల్లు అంతా చిందరవందరగా ఉందనుకోండి, మీరు వాళ్ళని ఒక్క నిమిషం ఉండండి మేమంతా సరి చేస్తాము అంటారు. రెడీ చేస్తారు. రెడీ అవ్వకుండా, ప్రిపేర్ అవ్వకుండా మనం పరలోకంలోకి వెళ్ళలేం.
దేవుని బిడ్డ, ఈ 7 సంవత్సరాల కాలం ప్రారంభ దినాల్లో ఉజ్జీవం వచ్చింది. సంఘాన్ని సిద్ధపరచడం కొరకు ఉజ్జీవం వచ్చింది. ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో మొదటి 3.5 సంవత్సరాల కాలము కేవలము ఇద్దరు సాక్షులు సువార్త ప్రకటిస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద తన శక్తిని కుమ్మరిస్తూ ఉంటాడు. అంత్య దినాలలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని చెప్పిన వాగ్దానం ఆ రోజు ఫుల్ఫిల్ అవుతుంది. ఆ రోజు భూమి మీద గొప్ప ఉజ్జీవం వచ్చింది. అందరూ సిద్ధపడతారు. ఆ ఉజ్జీవంలోనే సంఘం ఎత్తబడిద్ది. ఆ మొదటి 3.5 సంవత్సరాల కాలంలో ఉజ్జీవం రావటాన్ని బట్టి సంఘం సిద్ధపాటు అయ్యి సంఘం ఎత్తబడిద్ది. భూమి మీద నుంచి లేపబడి పరలోకంలోకి వెళ్ళిపోయిద్ది. అప్పుడు విడవబడిన వాళ్ళు ఈ భూమి మీద ఉంటారు.